ఈ వర్షాకాలంలో Common Cold జలుబు అనేది చాలామందిని చాలా ఇబ్బంది, చాలా ట్రబుల్ చేస్తుంది. చాలా రోజులు నేసల్ బ్లాక్తో చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో దీనికి ఒక డాక్టర్గా చాలా సింపుల్ పరిష్కారం చెప్తాను నేను. అదేంటంటే, డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు simple solution at home, 2 minutes every day, 2 minutes, 2 minutes, 2 minutes అట్లా 5 times, each time 2 minutes slow running breath హోల్డింగ్లో చేయడం ద్వారా, అంటే 1 మినిట్కి 15 టైమ్స్ మనము బ్రీత్ తీసుకుంటాం. అలా కాకుండా 2 మినిట్స్ రన్నింగ్ చేసేదానికి 30 టైమ్స్ 30 బ్రెత్స్ కాకుండా ఒక 10 టైమ్స్, 15 టైమ్స్, 15 బ్రెత్స్తో 2 మినిట్స్ కంప్లీట్ చేస్తే రన్నింగ్ నేసల్ బ్లాక్ ఈజీగా క్లియర్ అయిపోతుంది. అంటే బ్రెత్ హోల్డింగ్లో రన్నింగ్ చేయాలి. బాగా గాలి పీల్చుకొని వదిలేసి రన్నింగ్ చేయాలి. మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ వదిలేసి again you have to take deep breath. ఈ విధంగా 2 మినిట్స్, మళ్ళీ తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత ఒక 2 మినిట్స్, ఆ విధంగా రోజుకు 5 మినిట్స్, 5 టైమ్స్ 10 10 మినిట్స్ చేయడం ద్వారా 2 డేస్లో మనకి నేసల్ బ్లాక్ అనేది క్లియర్ అయిపోతుంది. 2 డేస్ కూడా తగ్గకపోతే ఆ తర్వాత మనం సింపుల్ మెడిసిన్స్ ట్రై చేయొచ్చు. పేషెంట్ని ఎగ్జామిన్ చేయకుండా నేను మెడిసిన్ చెప్పకూడదు, కాకపోతే సింపుల్ మెడిసిన్స్ చెప్తాను నేను. Capsule amoxicillin 500 milligrams 3 times per day and tablet Febrex Plus, FEBREX Febrex Plus, FPLUES Febrex Plus 3 times per day, 3 days. ఈ సింపుల్ మెడికేషన్ ఒక 3 టైమ్స్ 3 డేస్ వాడచ్చు. సో ఆ తర్వాత కూడా తగ్గకపోతే మీరు డాక్టర్ దగ్గరికి you have to surely have to consult a doctor. So it is a very very effective way of treating, getting solution for common cold. Nasal block clear అయిపోతుంది మనకి. ఒకవేళ ఫీవర్ ఉంటే మనము ఫీవర్ తగ్గిన తర్వాత రన్నింగ్ చేయాలి. So just 2 minutes of slow running with breath holding. ఎంతసేపు బ్రెత్ హోల్డింగ్ వీలైతే అంత బ్రెత్ హోల్డింగ్ చేసి మనము రన్నింగ్ చేస్తే నేసల్ బ్లాక్ ఈజీగా క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే బ్రెత్ హోల్డింగ్ చేయడం ద్వారా వ్యాసో డైలటేషన్ అయితే.